అందరికీ అందరూ కావాలి. ఎందుకంటే దేవుడు భూమి మీద ఉన్న కుటుంబాలన్నీ ఆయన కుటుంబాలు. ఆ కుటుంబాలన్నిటికీ ఆయన తండ్రి. ఆ తండ్రి అన్నప్పుడు ఆయన ఏ విధంగా ఆలోచిస్తాడు? మీరంతా నా వాళ్ళు, మీరంతా నా పిల్లలు, కనుక నేను మీలో ఎవరికీ దూరంగా ఉండను. ఒక తండ్రిగా ఆయన మనస్సు ఏంటంటే, తను ప్రేమించిన పిల్లల్లో ఎవరికీ దూరంగా ఉండలేని మనస్సుని పరలోకపు తండ్రికి ఉన్నప్పుడు, అందరితో కలిసి ఉండాలి అన్నప్పుడు, ఒకరినొకరు ఎడబాయకూడదన్న ఆంక్షలు పెట్టినప్పుడు, మరి నీ తల్లిని ఎలా ఎడబాస్తావు? నీ తండ్రిని, జన్మనిచ్చిన తండ్రిని ఎలా ఎడబాస్తావు? అత్తమామని ఎలా ఎడబాయగలవు? నీకు పిల్లనిచ్చారుగా, ఎందుకు వాళ్ళ మీద ఆంక్షలు, వాళ్ళ మీద కోపాలు? కారణం, మనుషులకు దేవుని తత్వం అర్థం కాక, దేవుని యొక్క మనస్సు లోపించి, బైబిల్లో దేవుడు చెప్పిన సమానత్వం, ప్రేమ, సహనం ఇవన్నీ ఉండగలిగితే అండి చాలా కుటుంబాలు సంతోషంగానే ఉంటాయి. ప్రతి చిన్నదానికి పౌరుషాలకి పంతాలకి పోవటం వల్ల వ్యక్తుల మధ్య దూరాలు పెరిగి ఒకరికొకరు చూసుకోలేనంత పరిస్థితులు వచ్చి చివరకు చెప్పుకోలేని బాధతో, దిగులుతో కుమిలిపోయి లోపల రోజు చచ్చిపోతుంటారు వాళ్ళు. అది తప్పు. అలా కుమిలిపోయేటట్టు చేయడం కాదు. ఎదుటి వాళ్ళ మనస్సును కూడా అర్థం చేసుకున్న వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, అది సమంజసమైనది, న్యాయమైనది ఉంటే తప్పనిసరిగా వాళ్ళ కోరికను నువ్వు తీర్చాలి.